Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. జైలు అంటే చాలా మందికి గుర్తొచ్చేది కఠినమైన గోడలు, భద్రతా కెమెరాలు, పోలీసులు. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద నేరస్తులు, సమాజానికి ముప్పు తెచ్చే ఖైదీలు ఇలా చాలా మంది ఉంటారు. అటువంటి పరిస్థితిలో భద్రతా కెమెరాలతో పాటుగా భద్రతను అందించే కుక్కలు కూడా సైనికులతో విధులను నిర్వహిస్తూ ఉంటాయి. కానీ ఈ జైలులో మాత్రం ఖైదీలకు కాపలాగా బాతులను ఉంచారు. వినడానికి కొంత వింతగా ఉన్నా ఇది నిజం. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రెజిల్ రాష్ట్రం శాంటా కాంటారినాలో ఒక జైలు ఉంది. అక్కడ గతంలో కుక్కలు కాపలాగా ఉండేవి. కానీ కెమెరాలు, సైనికులు ఉన్న కుక్కలు జైలు చుట్టూ తిరుగుతూ ఉండేవి. అయితే ఒకరోజు జైలు డైరెక్టర్ మార్కోస్ రాబర్టో డిసౌసా ఒక వింత నిర్ణయం తీసుకున్నాడు. కుక్కలను తొలగించి వాటి స్థానంలో పెద్ద పెద్ద బాతులను తీసుకొచ్చి కాపలాగా ఏర్పాటు చేశాడు. ఆ బాతులు జైలు ఆవరణలో ఖైదీల సెల్స్ చుట్టూ తిరుగుతూ ఏ చిన్న సౌండ్ వచ్చినా ఖైదీలు పారిపోవటానికి ట్రై చేస్తున్నా అవి గట్టిగా అరిచేవట. ఇక దీంతో సైనికులు వెంటనే అలర్ట్ అయ్యేవారు. మొదట ఈ విషయం గురించి విన్న ఎవ్వరికీ నమ్మశక్యంగా అనిపించలేదు. కొందరు దీన్ని గురించి విని ఆశ్చర్యపోయారు కూడా, మరికొందరు నవ్వుకున్నారు. కానీ ఈ బాతుల వెనక ఒక మిస్టరీ దాగి ఉందని ఎవ్వరూ ఊహించలేదు. ఒకరోజు రాత్రి జైలులో ఒక నేరస్తుడు తన సెల్ నుండి తప్పించుకోవటానికి ప్రయత్నించాడు. అతడు ఒక పెద్ద గ్యాంగ్స్టర్. అతన్ని బయటకు తీసుకువెళ్లేందుకు అతని గ్యాంగ్ బయట ఎదురు చూస్తోంది. అతను సెల్ లాక్ ను రహస్యంగా తెరిచి నిశ్శబ్దంగా బయటకు వచ్చాడు. కెమెరాలో కూడా అతని జాడ కనిపించలేదు. ఎందుకంటే అతను కెమెరా బ్లైండ్ స్పాట్స్ గురించి బాగా తెలుసు. కానీ అతను జైలు గోడ దగ్గరకు చేరుకోగానే ఒక బాతు గట్టిగా అరిచింది. సైనికులు వెంటనే అలర్ట్ అయ్యారు. ఆ నేరస్తుని పట్టుకున్నారు. అతని ఎస్కేప్ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. అదే విధంగా మరొక సంఘటన కూడా చోటు చేసుకుంది. ఒకరోజు రాత్రి జైలు సైనికుడు పెడ్రో ఒక బాతు జైలు గోడ దగ్గర అరుస్తూ ఉండటం చూశాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరూ లేరు. కానీ గోడ మీద ఒక చిన్న గీత, ఎవరో గోడను గీకినట్టు కనిపించింది. పెడ్రో ఆ గీతను ఫోటో తీసి అధికారికి చూపించాడు. ఆ అధికారి ఒక్కసారిగా షాక్ గురయ్యాడు. ఎందుకంటే ఆ గీత ఒక పాత ఖైదీ తవ్విన రహస్య సొరంగం జాడ. అది జైలు బయటకు వెళ్లే దారి అని ఆ తర్వాత తెలిసింది. ఇక ఆ బాతులు సొరంగం దగ్గర అరవటం వల్ల ఆ రహస్యం కాస్త బయటపడింది. ఇక ఆ సంఘటన తర్వాత జైలు సిబ్బంది ఆ బాతుల గురించి మరింత ఆసక్తి చూపించారు. ఈ బాతులకు జోస్ అనే వ్యక్తి ప్రత్యేకంగా రక్షణ కోసం ట్రైన్ చేసేవాడు. ఇవి పక్షులు, కుక్కల కంటే కూడా శబ్దాన్ని బాగా వింటాయి. అందుకే బాతులను జైలుకు కాపలాగా ఏర్పాటు చేశారు అక్కడ అధికారులు. అయితే ఈ సంఘటన తర్వాత శాంటా కాంటారినా జైలులోని బాతులు బ్రెజిల్లో చాలా ఫేమస్ అయిపోయాయి. కొందరు వాటిని జైలు హీరోలు అని పిలుస్తుంటే మరికొందరేమో ఈ బాతులకు ఏదో అతీత శక్తులు ఉందని అంటున్నారు. ఇది మాత్రమే కాకుండా బ్రిటన్, అమెరికా వంటి చాలా దేశాల్లో కొన్ని జైళ్లకు గద్దలను కూడా కాపలాగా ఉంచితే ఇండోనేషియాలో మొసళ్లను ఖైదీలకు కాపలాగా ఏర్పాటు చేశారట. మరి ఇలాంటి కాపలాదారులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.